సో ఈ జత అడిగి తెలుస్తాను. బిగ్ సైజులో మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. రేట్ అడిగి తెలుస్తున్నామండి. తుమ్మల వీడైనా కాడీస్. సో చూస్తున్నారు కాడిని. ఎంత చెప్పాలన్నా రేటు?
ఒకటి డెబ్బై చెప్పాను.
ఒకటి డెబ్బై ఫ్రెండ్స్, లక్ష డెబ్బై వేల నాకు సెవెంటీ ఫైవ్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నాడు. పల్లనా అన్నేసినాయనా?
తొమ్మిది చేసిన కడమ
పేరేనా?
రామ్.
రామన్నువేనా? ఇదేం చెప్పినా రేటు?
ఇవి ఒకటి అరవై చెప్పినా.
ఒకటి అరవై ఫ్రెండ్స్, లక్ష అరవై వేల లక్ష సిక్స్టీ థౌసండ్ చెప్తున్నాడు. పల్లనా అన్నేసినాయా?
పళ్ళ కడ వేసిన సౌదలతో డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
ఒక ఫోన్ నెంబర్ చెప్పండి. డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. రెండు పక్కలు అవుతాయనా కాడి?
ఇవి ఒక పక్క, అవి రెండు పక్కలు వస్తాయి.
ఇవి రెండు పక్కలు వస్తాయి, ఇది ఒక పక్క వస్తాయనా?
ఇవి ఇప్పుడు ఎట్లన్నా వాటిని.
ఓకే.